Hunter Road Hanumakonda Fit India Sundays on Cycle World Bicycle Day My Bharat సంస్థ భారత ప్రభుత్వం వారి ఆధ్వర్యంలో మరియు A J Pedals Tri City Riders Association హనుమకొండలో ఫిట్నెస్కు ప్రోత్సాహం సైకిల్ ర్యాలీ విజయవంతం. హనుమకొండ నగరంలో ఈరోజు ఉదయం కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడా మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం వారి మై భారత్ సంస్థ ఆధ్వర్యంలో మరియు A J Pedals and Tri City Riders వారి అనుసంధానంతో ఫిట్ ఇండియా సండేస్ ఆన్ సైకిల్ కార్యక్రమంలో భాగంగా సైకిల్ ర్యాలీ నిర్వహించడమైంది. ఈ ర్యాలీని my Bharat, A J Pedals, Tri City Riders Association సంయుక్తంగా నిర్వహించాయి. హంటర్ రోడ్డు నుంచి మై భారత్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ చింతల అన్వేష్ వారి సమక్షంలో ప్రారంభమైన ఈ ర్యాలీ నగర సర్క్యూట్లో సాగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువత, సైక్లింగ్ ప్రేమికులు, ఆరోగ్య కార్యకర్తలు, స్థానిక ప్రజలు మరియు ఎన్ఎస్ఎస్ కిడ్స్ వరంగల్ విద్యార్థులు, అలాగే ట్రై సిటీ రైడర్స్ అసోసియేషన్ నుండి చంద్రశేఖర్, ఏజే పెడల్స్ నుండి జయంత్, అవినాష్, నిఖిల్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ విజయవంతంగా నిర్వహించబడిన నేపథ్యంలో భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని నిర్వాహకులు భావిస్తున్నారు. సైక్లింగ్ ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, పర్యావరణాన్ని పరిరక్షించడం మరియు సామాజిక చైతన్యాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు.
తెలుసా? తెలుసా? తాగడం రా. ఏమో మరి. నిమ్మలం కొడతాం.